ఎంతో ఆసక్తిగా ఎదురుచూసిన పారిస్ ఒలింపిక్స్ 2024 ఓపెనింగ్ సెరమనీ ప్రారంభ వేడుకలు ఎంతో అంగరంగ వైభవంగా సాగింది. ఒక్క మాటలో చెప్పాలంటే నభూతో అనే విధంగా సరికొత్త అనుభూతిని పంచింది. మరిన్ని వివరాలు.
మరో 2 గంటల్లో 2024 పారిస్ ఒలింపిక్స్ ప్రారంభమవుతుండగా ఒకరోజు ముందుగానే అంకితా భకత్ మన దేశానికి అద్భుత ఆరంభం అందించింది. 26 ఏళ్ల అంకితా భకత్ ఉమెన్స్ ఆర్చరీలో భారత్ నేరుగా క్వార్టర్ ఫైనల్కు చేరడంలో కీలక పాత్ర పోషించింది. ఈ ఈవెంట్లో భారతీయ ఆర్చర్లలో భకత్ 666 పాయింట్లతో 11వ స్థానంలో నిలిచారు. అంకితా భకత్ 10 సంవత్సరాల వయస్సులోనే కోల్కతా ఆర్చరీ క్లబ్లో చేరడంతో ఆర్చరీలో తన ప్రయాణం ప్రారంభించారు. అనంతరం జంషెడ్పూర్లోని ఆర్చరీ అకాడమీలో చేరారు. అక్కడ ఆమె తన నైపుణ్యాల్ని మెరుగుపరుచుకున్నారు. 2023 ఆసియా క్రీడల్లో మహిళల టీం రికర్వ్ ఈవెంట్లో అంకిత కాంస్య పతకాన్ని సాధించింది. ఆమె సిమ్రంజీత్ కౌర్, భజన్ కౌర్ ఉన్న జట్టులో సభ్యురాలు. ఈ విజయం తర్వాత టర్కీలోని అంటాలియాలో జరిగిన ప్రపంచ ఆర్చరీ ఒలింపిక్ క్వాలిఫైయర్ 2024లోనూ అంకిత మరోసారి తన సత్తా చూపించారు. ఇప్పుడు ఒలింపిక్స్లోనూ తన పోరాట పటిమను ప్రదర్శిస్తున్నారు అంకిత. పారిస్ ఒలింపిక్స్ ఆర్చరీ క్వాలిఫికేషన్ రౌండ్లో మాజీ ప్రపంచ నెంబర్ 1 క్రీడాకారిణి దీపికా కుమారి 658 పాయింట్లతో 23వ స్థానంలో నిలిచారు. దీపికా కుమారి భారత ఆర్చరీకి సంబంధించి ఎన్నో విజయాలు, మరెన్నో రికార్డులు, ఘనతలతో విలువిద్యలో తనకంటూ ప్రత్యేక అధ్యాయాన్ని లిఖించుకున్నారు. ఆమె ప్రస్థానం అసాధారణం, ఎందరికో స్ఫూర్తిదాయకం. దీపికాకు ఆర్చరీ అనే ఒక క్రీడ ఉంటుందనే విషయం కూడా చిన్నప్పుడు తెలియదు. దేశంలోని వెనుకబడిన రాష్ట్రాల్లో ఒకటైన జార్ఖండ్ నుంచి వచ్చారు. రాంచీకి సమీపంలోని రాతు చట్టి అనే గ్రామం స్వస్థలం. తండ్రి ఆటో డ్రైవర్ కాగా తల్లి నర్సుగా పనిచేస్తోంది. చాలామంది పిల్లల్లాగే రాళ్లతో చెట్లపైనున్న పండ్లను కొట్టడం లాంటి అల్లరి పనులు దీపిక చేసేది. ఆ కుటుంబానికి చెందిన సమీప బంధువు ఒకరికి ఆర్చరీపై మంచి అవగాహన ఉండడంతో దీపిక పట్టుదల ఆయన్ని ఆకర్షించింది. దీపికా తండ్రి మాత్రం తన కూతురికి ఆటలేంటి అంటూ వదిలేశారు. అయితే అప్పటికే ఆర్చరీలో శిక్షణ పొందుతున్న దీపికకు వరుసకు సోదరి అయిన ఆమె తండ్రిని ఒప్పించే ప్రయత్నం చేశారు. ఆ సమయంలో జార్ఖండ్ ముఖ్యమంత్రిగా ఉన్న అర్జున్ ముండా భార్య మీరా ముండా ఒక ఆర్చరీ కోచింగ్ సెంటర్ను నిర్వహిస్తోంది. దీపికాను అక్కడికి తీసుకెళ్లి చేర్పించారు. అప్పుడు ఆమె వయస్సు 11 ఏళ్లు. అక్కడే అసలైన ఆర్చరీ ఆటపై ఆమెకు అవగాహన ఏర్పడింది. అలా అక్కడ మొదలైన ఆమె ఆర్చరీ ప్రయాణం ఒలింపిక్స్ వరకు కొనసాగింది. దీపికా కుమారి ఇప్పటి వరకు వరల్డ్ ఛాంపియన్షిప్లో 2 రజత పతకాలు, ఆసియా ఛాంపియన్షిప్లో 1 స్వర్ణం, 2 రజతాలు, 3 కాంస్యాలు, వరల్డ్ కప్లో స్వర్ణం, కామన్వెల్త్ క్రీడల్లో 2 స్వర్ణాలు, ఆసియా క్రీడల్లో కాంస్యం సాధించారు. 18 ఏళ్ల వయసులోనే తొలిసారి వరల్డ్ నెంబర్ 1 ర్యాంక్ స్థాయికి చేరుకున్నారు. ఇవి దీపిక సాధించిన రికార్డులు. ఇప్పుడు మరింత శ్రమతో, పట్టుదలతో నాలుగోసారి ఒలింపిక్ సమరానికి సిద్ధమయ్యారు దీపికా కుమారి.
ప్రస్తుత ఒలింపిక్స్ ఆర్చరీ క్వాలిఫికేషన్ రౌండ్లో భజన్ కౌర్ 59 పాయింట్లతో 22వ స్థానంలో నిలిచారు. భజన్ కౌర్ హర్యానాకు చెందిన ఆర్చర్. 2022లో చైనాలోని హాంగ్జౌలో జరిగిన ఆసియా క్రీడల్లో రికర్వ్ ఈవెంట్ల కోసం భజన్ కౌర్ భారత ఆర్చరీ జట్టుకు ఎంపికయ్యారు. అంకితా భకత్, సిమ్రంజీత్ కౌర్లతో కలిసి భారత మహిళల టీం రికర్వ్ ఈవెంట్లో ఆడగా కాంస్య పతకాన్ని గెలుచుకున్నారు. 2023లో లిమెరిక్లో జరిగిన యూత్ వరల్డ్ ఛాంపియన్షిప్లో కాంస్యం గెలుచుకున్నారు. కొలంబియాలోని మెడలిన్లో జరిగిన ఆర్చరీ వరల్డ్ కప్ స్టేజ్ 3లో టాప్ 10లో నిలిచారు. 2023 ఏప్రిల్లో టర్కీలోని అంటాలియాలో జరిగిన ఆర్చరీ ప్రపంచ కప్ భజన్ కౌర్ సెమీఫైనల్కు చేరుకున్నారు. 2023 ఏప్రిల్లో టర్కీలోని అంటాలియాలో జరిగిన ఆర్చరీ ప్రపంచ కప్లో భజన్ కౌర్ సెమీఫైనల్కు చేరుకున్నారు. తొలిసారి ఒలింపిక్స్లో అడుగు పెడుతున్న భజన్ కౌర్ పతకం సాధించాలని ఆశిద్దాం. Bureau report, Doordarshan news.
రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు